అనపర్తి నియోజకవర్గం పెదపూడి మండలం పైన గ్రామంలో ఈరోజు ఈ నెల 27వ తేదీన ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నిక సందర్భంగా ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా పోటీ చేయుచున్న పేరాబత్తుల రాజశేఖరం గారికి మొదటి ప్రాధాన్యత ఓటు ఇవ్వవలసిందిగా కోరుచు పట్టభద్రుల అందరినీ కూడా ఈరోజు కోరడానికి పైన గ్రామం రావడం జరిగింది. నాతో పాటుగా టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మోకా ఆనంద్ సాగర్ గారు, అలాగే ఎక్స్ఎంపీపీ సూర్యకుమార్ గారు, అలాగే ఎక్స్ఎంపీపీ కృష్ణ, మండల పార్టీ అధ్యక్షులు కృష్ణ గారు, అలాగే పెదపూడి మండల నాయకులు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్క పట్టభద్రుల్ని మేము ఓటు పోవలసిందిగా కోరడం అనేది జరుగుతుంది.
ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. ఓం భూర్భువస్సువః తత్సద్వితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఓం నమః శివాయ. హర హర మహాదేవ.
శంభో శంకర.
కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖరం గారికి, కూటమి అభ్యర్థి పేరాబత్తుల
ఓకే.
మన ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల్లో 34 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 34 అసెంబ్లీ స్థానాలకి గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. అంటే డిగ్రీ చదువుకున్నటువంటి ప్రతినిధుల తరఫున, పట్టభద్రుల ప్రతినిధుల తరఫున ఈ ఎమ్మెల్సీ ఎన్నికలు జరుగుతున్నాయి. కూటమి అభ్యర్థిగా జనసేన, తెలుగుదేశం, బీజేపీ అభ్యర్థిగా పేరాబత్తుల రాజశేఖరం గారు పోటీ చేస్తారు. వారు గుర్తులు ఉండవు, ఆయన పేరు ఉంటుంది, ఎదురుగా ఒకటేసి మొదటి ప్రాధాన్యత ఓటుగా వేసి ఆయన గెలిపించాలని కోరి మిమ్మల్ని పాదాభివందనం చేసి వేడుకుంటున్నాం, ప్రార్థిస్తున్నాం.
మాకు బయలుదేరి ఇప్పుడే.
రాష్ట్రపతిని గౌరవించాలంటే తెలుగుదేశం పార్టీ అంటే ఎంత గౌరవించాం.
అలా పట్టుకోండి పాపం. వాళ్ళనే పట్టుకునేవ్వండి, మనం ఎవరు పట్టుకోకండి. వాళ్ళకి ఇచ్చినట్టు.
అయ్యా నమస్కారం సార్, అంతా బాగున్నామండి.
నమస్కారం, బాగున్నారా మేడం గారు? మీరు old graduates, మీ అమూల్యమైనటువంటి అతి పవిత్రమైనటువంటి మరి గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఓటుని మన పేరాబత్తుల రాజశేఖర్ గారు, శేఖరం గారు, ఐపోలవరం మన దాట్ల సుబ్బరాజు గారు ఏరియా మా ఎమ్మెల్యే గారు, అలాగే అనపర్తి ఎమ్మెల్యే గారు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు ఉమ్మడిగా పెట్టారు.
Very good sir, చాలా బాగా ఉంది. తప్పకుండా సార్, తప్పకుండా. అలాగే అండి, అలాగే అండి, అలాగే.
మనం ఉమ్మడి జిల్లాలో రెండు ఉభయ గోదావరి జిల్లాల్లో మొదటి ఓటు ఆయన పేరు తిన్నగా ఒకటంకేసి మీరు అఖండ మెజార్టీతో గెలిపించాలని మీకు పాదాబంధనం చేసి, ఇదిగో మా చౌదరి గారు, మా తమ్ముడు కృష్ణ, మన సీని గారు, మన రాగిరెడ్డి సతీష్ గారు, ఇంకా మా మేడం గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ గారు, బీజేపీ అందరూ వచ్చాం మీ ఇంటికి.
అయ్యో అయ్యో ఉన్నాను. అలాగే అండి. ఫస్ట్ రోడ్లండి, సంక్షేమం, అభివృద్ధికి
మీరు తలుచుకుంటే ఈ ఊళ్ళో ఓట్లన్నీ వచ్చేస్తాయి.
వచ్చేస్తాయండి తప్పకుండా అండి, తప్పకుండా.
మరి మీరు కృషి చేయండి దయించి. వీరు మనకి అబ్జర్వర్గా పరిశీలకులుగా వచ్చారు బొబ్బిలి నియోజకవర్గం నుంచి.
నమస్కారం. అలాగే సార్,
రామకృష్ణ గారు పెద్దలు, ఆయన రాష్ట్ర తెలుగుదేశం పార్టీ కార్యనిర్వాహక కార్యదర్శి.
అలాగే, అలాగే,
వారు కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నారు. ఎమ్మెల్యే గారు మన మూలారెడ్డి గారు అబ్బాయి రామకృష్ణారెడ్డి గారి తరఫున, చంద్రబాబు నాయుడు గారి తరఫున, పవన్ కళ్యాణ్ గారి తరఫున, మోడీ గారి తరఫున మేమంతా వచ్చాం, మీ ఇంటికి వచ్చాం.
అవునండి, అలాగే అలాగే సార్, తప్పకుండా, అలాగే
దయచేసి ఈ ఎన్నిక చాలా ప్రతిష్టాత్మకం. రాష్ట్రం చూసారు రోడ్లు ఇప్పుడు ఇవన్నీ లేవు మొన్నటిదాకా.
సార్.
ఈ 6 నెలల్లో రోడ్లు వచ్చినాయి, ఈ 6 నెలల్లో రాజధాని వచ్చింది, ఈ 6 నెలల్లో అమరావతి నిర్మాణం జరుగుతుంది, పోలవరం నిర్మాణం జరుగుతుంది,
అవునండి, అవును, అవునండి, అవునండి. పోలవరం, అవునండి,
విశాఖ రైల్వే జోన్ వచ్చింది, విశాఖ
విశాఖ రైల్వే జోన్ వచ్చింది,
వెరీ గుడ్ సార్.
స్టీల్ ప్లాంట్ నిలబడింది,
స్టీల్ ప్లాంట్ నిలబడింది.
అవునండి, అవునండి,
ఒకటి కాదు, రెండు కాదు, ఈవేళ 7 నెలల్లో 7 లక్షల కోట్లు పెట్టుబడులు రాష్ట్రానికి వచ్చాయంటే
కోట్లు పెట్టుబడులు
అలాగే అండి,
కూటమి ప్రభుత్వం యొక్క గొప్పతనం, చంద్రబాబు నాయుడు గారి యొక్క దక్షతని మరి మీలాంటి పెద్దలకు మేము చెప్పలేము, చెప్పకూడదు కూడా.
అవునండి. ఒక సీఎం కాదండి, దీనికి 4 సీఎంలు ఉన్నారు మొత్తం.
అది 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 మరి దయచేసి నమస్కారం.
20 లక్షల ఉద్యోగాలు వస్తాయండి.
ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి అభ్యర్థిగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ప్రధానమంత్రి గారు నరేంద్ర మోడీ గారు బలపరిచిన అభ్యర్థి శ్రీ పేరాబత్తుల రాజశేఖరం గారి తరపున ఈరోజు పెదపూడి మండలం పైన గ్రామం ఈరోజు రావడం జరిగింది. ఈరోజు కూటమి ఎన్డీఏ కూటమి నాయకులు, పెదపూడి నాయకులు, అలాగే ఈ యొక్క నియోజకవర్గ రెగ్యులర్ అబ్జర్వర్ గారైన మోకా ఆనందశేఖర్ గారు అందరూ కలిపి ఇక్కడ ఓట్లు అభ్యర్థించడానికి రావడం జరిగింది. పట్టభద్రులు అందరూ కూడా స్పందించి ఈరోజు ఈ యొక్క 7 నెలల 8 నెలల కాలంలో ఎన్డీఏ కూటమి జరిపిన అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల పట్ల వాళ్ళు ఎంతో సంతుష్టులై ఈరోజు పూర్తిగా పట్టభద్రులు ఒకవైపుగా ఎన్డీఏ కూటమి అభ్యర్థి వైపు ఈరోజు చూసే విధంగా ఈరోజు ప్రచార కార్యక్రమాలు అనేది తీసుకెళ్ళడం అనేది జరుగుతుంది. అలాగే ఖచ్చితంగా వచ్చే ఎన్నికల్లో పేరాబత్తుల రాజశేఖరం గారు మంచి మెజార్టీతో గెలుస్తారనేసి గెలిపించడానికి ఈరోజు ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా వాళ్ళు కృషి చేయడం జరుగుతుందని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకున్నాం.
కూటమి అభ్యర్థి పేరాబత్తుల రాజశేఖర్ గారికి గ్రాడ్యుయేట్ ఎన్నికల్లో ఒకటే అంకేసి మొదటి ప్రాధాన్యత ఓటుతో గెలిపించాలని కోరి ప్రార్థిస్తున్నాం అని చెప్పండి. పేరాబత్తుల రాజశేఖరం గారికి, పేరాబత్తుల రాజశేఖరం గారికి, పేరాబత్తుల రాజశేఖరం గారికి.